హాయ్ అండి, అందరూ బాగున్నారా? మీకు ఒక ఇప్పుడు రెమెడీ చెప్తున్నానండి. ఇది పదకొండు రూపాయలు, ఇది చూడండి, పదకొండు రూపాయలండి. ఏంటంటే మీకు నాగదోషానికి పరిహారం చెప్తున్నాను. నాగదోషం ఉంటే పెళ్ళి కుదరదు. ఫస్ట్ పెళ్ళి అయినా భార్యాభర్తల సఖ్యత ఉండదు, భార్యాభర్తలు విడిపోతారు, ఇంట్లో మనశ్శాంతి ఉండదు, మెంటల్ వచ్చినట్టు పిచ్చి పట్టినట్టు ఉంటుంది. ఏ పనికి పోయినా నువ్వు ఎంత త్వరగా చేయాలన్నా ఆ పని ఏ ఒక్కటి నీకు అవ్వదు. పోయిన పని వెంటనే అవ్వకుండా మీరు వెనక్కి వచ్చేయాల్సిందే. మీరు ఎంత తపస్సు చేసినా ఏ ఒక్క పని అవ్వదు. అసలు భార్యాభర్త సఖ్యత ఉండాలన్నా నాగదోషం ఉండకూడదు, పెళ్ళి అవ్వాలన్నా నాగదోషం ఉండకూడదు, మనకి ఏదన్నా పని చేయాలన్నా నాగదోషం ఉండకూడదు. ఇందుకని మీకు ఒక చిన్న రెమెడీ చెప్తున్నాను. పదకొండు రూపాయలండి ఇది, ఎంతలేని తీసివేయదు. ఆ పదకొండు రూపాయలు ఆదివారం పూట పుట్ట చుట్టూరు తిరిగి పదకొండు రూపాయలు చేతిలో పట్టుకుని పదకొండు చుట్లు తిరగాలి. తిరిగిన తర్వాత లాస్ట్లో ఆ పుట్టకాడ పెట్టేయాలి ఆ పదకొండు రూపాయలు. మీరు తీసుకెళ్ళేటప్పుడు పొద్దున్నే పోయి తలస్నానం చేసి దారపుండ చుట్టేసి బియ్యం కొంచెం నానేసుకొని దాన్ని పిండి మిక్సీలో వేసుకొని అందులో కొంచెం అరటిపండు, బెల్లము, పాలు పోసి ముద్ద చేసుకోండి. చేసుకొని నెయ్యి పోసుకొని తీసుకెళ్ళండి. అక్కడ దీపారాధన చెయ్యండి. అట్లా పదకొండు వారాలు తిరిగారంటే ఆ రోజు నీసు తినకూడదు, మాంసం తినకూడదు. ఆదివారం అది పుట్టకపోయినాక పదకొండు వారాలు తిరిగేసిన తర్వాత మీరు నెక్స్ట్ ఏం చేస్తారంటే పదకొండు వారాలు పూర్తి అయిపోయిన తర్వాత సుబ్రహ్మణ్య స్వామికి ఐదు వారాలు మంగళవారం పెట్టుకోవాలి. ఆయనకు పాలాభిషేకం చేపించి మీరు బాగా పోయి ఐదు వారాలు అయితే మీకు నాగదోషం ఎలాంటి దోషం కూడా మీకు క్షణాల్లో వెళ్ళిపోద్ది. మీ కుటుంబం చక్కబడుతుంది. భార్యాభర్తలు విడిపోయి ఉన్న కలుస్తారు. ఒకళ్ళని విడిపోకుండా ఇంట్లో ఉండి తగాదాలు తంటాలు అన్నీ పోతాయి. మీకు ఏదన్నా ఒక దారి దొరుకుతుంది. పని గినికి అవ్వాల్సిన పనులన్నీ పూర్తవుతాయి. పెళ్ళి కాని పిల్లలకి పెళ్ళి అవుతుంది. చాలామందికి నాగదోషం ఉంటే చదువులో కూడా వెనకబడిపోతారు. వాళ్ళకి బాగుంటారు. ఒక్కొక్క టైంలో మైండ్ పని చేయదు అనమాట, వేరే విధంగా పనిచేస్తుంది పిల్లలకైనా సరే పెద్దలకైనా సరే. ఇలాంటి వాళ్ళందరికీ రెమెడీ చాలా బాగా పనిచేస్తుందండి. మీరు ఇది ఎంతలేని తీసేయొద్దు. చాలామందికి చెప్పున్నాను, జరుగుంది. ఆల్రెడీ నేను కూడా చేస్తున్నాను మీకు, అందుకే చెప్తున్నాను. ప్రతి ఒక్కదానికి మీకు పరిష్కారమేనండి ఇది. అందరూ హ్యాపీగా కుటుంబం కుటుంబం హ్యాపీగా ఉంటారు. ఇది తప్పకుండా చెయ్యండి. మీరు ఇది చేసి చూడండి, మీకు ఖచ్చితంగా రిజల్ట్ దొరుకుతుంది. భార్య విడిపోయిన భార్యాభర్త కూడా కలుస్తారు. నాగదోషం పోతే ఎత్తుక్కుంటూ మీ ఇంటికాడికి వస్తారు తెలుసా. పిల్లలకి చదువు మీద ఇంట్రెస్ట్ లేకపోతే చదువు మీద ఇంట్రెస్ట్ వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది తెలుసా. అది ఎలాంటి మార్పు అయినా సరే తిరుగులేదు దీనికి. మేము కాళహస్తికి పోతామండి నాగదోషానికి. కాళహస్తికి పోతే నాగదోషానికి ఏం లేదు అక్కడ.
రాహుకేతు పూజ అది వేరే, రాహుకేతు పూజ వేరే, నాగదోషం కుజుదోషం అంతా వేరే. అందుకనేసి మీరు ఇంకొకటి ఇవన్నీ అయిపోయిన తర్వాత నాగమానసాదేవి కాడకు పోయి దండం పెట్టుకొని వచ్చారంటే మీకు అంతటితో ఆ నాగదోషం అన్నది పటాపంచలైపోద్ది, అంటే ఉండదు, పోతుంది, ఖచ్చితంగా పోతుంది. హండ్రెడ్ పర్సెంట్ నేను గ్యారంటీ ఇస్తాను. పోకపోతే నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి, మీకు కావాల్సిన సమాధానం నేను ఇస్తా. కానీ భక్తి శ్రద్ధలతో చెయ్యాలి. ఎక్కడికంటే అక్కడ పో ఆ పుట్టకాడికి పోయినాక నీసు అంత ఏం తినకూడదు, ఎవరింటికి మైల మటరాలు అంతా పోకూడదు. పవిత్రంగా ఉంటేనే ఏదైనా మీకు అన్నీ అనుకునింది అనుకున్నట్టు జరగద్దండి. మీరు ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా మీరు ఇట్లా చెయ్యండి, మంచి జరుగుతుంది మీకు అందరికీ. మీకే అర్థమవుతుంది. నేను చెప్పింది ఏం కోట్లు వేలు డబ్బులు పెట్టి ఖర్చు పెట్టి మంచి చేయమనలా. ఒక పది రూపాయలు పాల ప్యాకెట్, ఒక కొంచెం బియ్యం బెల్లం ఎత్తి తీసుకొని పోయి ఆడ పోయేసి కడిగే పెట్టుకొని రండి అని చెప్పా. హ్యాపీగా జరుగుతుందండి. మీరు ఏం టెన్షన్ పడబోలేదు. పెళ్ళి కూడా అయిపోగానే వెంటనే కుదరని వాళ్ళు కూడా కుదిరిపోద్ది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. బాయ్ అండి. లైక్ చేయడం మర్చిపోతున్నారండి.